హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ ప్లేస్ వచ్చేసి అయితే కువైట్ అండి. కువైట్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ప్లేసు. సహారా మరూజ్ నేమ్ వచ్చేసి అయితే. ఇది వచ్చేసి అయితే మొత్తం పార్క్ అండి. ఆల్రెడీ కువైట్లో చాలామందికి తెలిసే ఉంటుంది, బయటికి వెళ్ళే వాళ్ళకైతే, మేడంలు కూడా బయటకు వెళ్తారు కదా, వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అక్కడ నేను ఉన్నప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. ఇది వచ్చేసి అయితే వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుందండి, చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో అయితే మొత్తం చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, టైం స్పెండ్ చేయాలన్నప్పుడు ఇలాంటి ప్లేస్కి వెళ్తే మాత్రం బాగుంటుందండి. వాకింగ్ చేయడానికి కానీ, మామూలుగా అలాగా కూర్చొని పార్క్లో మాట్లాడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. కువైట్లో ఉన్న వాళ్ళైతే, మేడంలతో పాటు వెళ్ళే వాళ్ళు అయితే కంపల్సరీ వెళ్ళే ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఆడుకునే కూడా ఉన్నాయండి ఇక్కడ, పిల్లల్ని ఆడుకునే కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి తీసుకెళ్తారు చాలా మట్టుకుని, నాకు తెలిసినంతవరకు అయితే. ఎందుకంటే ఇలా ఎంతసేపు బయట తిరుగుతారు కాబట్టి, అన్ని ప్లేసులు తిరుగుతారు కాబట్టి ఈ ప్లేస్కి కూడా తీసుకెళ్తారు చాలామంది. లొకేషన్ అయితే చాలా బాగుంది, పార్కు కూడా చాలా బాగుందండి. అందులోకి పగలు తీసిన వీడియో కదండి, కొంచెం క్లారిటీగా కూడా నీట్గా కూడా కనిపించింది అనమాట వీడియో అయితే. మీకు కూడా నచ్చుతుంది కంపల్సరీ, కానీ స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూడండి. చాలా మొత్తం పార్క్ మొత్తం అక్కడ ఉన్న ప్లేస్ అయితే మొత్తం అంతా కవర్ చేసాం అనమాట వీడియో అయితే మొత్తం. ఇదిగోండి చూసారు కదా, పగల మూలన అయితే మంచి క్లారిటీగా ఉంది, చాలా బాగుంది కూడా ప్లేస్ కూడా, లొకేషన్ కూడా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ పగల టైం కాబట్టి అంతగానో ఎవరో ఏం కనిపించట్లేదు. నాకు తెలిసి నైట్ కూడా వెళ్తారు అనుకుంటాండి ఇక్కడికి, ఎందుకంటే నైట్ ఎక్కువ తిరుగుతారు కదా అరబీ వాళ్ళు, బయట తిరుగుతారు కదా ఎక్కువ నైట్ టైం. ఇదిగోండి కువైట్ ఫ్లాగ్ చూసారా ఎంత బాగా ఎగురుతుందో. దగ్గరికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో కూడా ఉంది, వెయిట్ చేయండి వస్తుంది. వీడియో మాత్రం కొంచెం లెంతీగా ఉంది, ఏమనుకోద్దు. అందుకని నేను అంటే కట్ చేయలేదు వీడియో, ఎందుకంటే బాగుందని చెప్పేసి, లొకేషన్ బాగుంది, ప్లేస్ బాగుందని చెప్పేసి ఇంకా నేను వీడియోని అయితే కట్ చేయలేదు, లెంతీ వీడియోనే ఉంచేసాను అనమాట. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను.
నచ్చుతుంది కంపల్సరీ. వచ్చేసి అయితే ఒంట్లండి, మామూలుగా ఈ బొమ్మలు అనమాట, రియల్ అయితే కాదు ఒంట్లు. ఇది వచ్చేసి అయితే మొత్తం పార్కు. వీడియో అయితే కొంచెం మూవ్ అయిందండి, ఏమనుకోద్దు, ఎందుకంటే నడుచుకుంటూ వీడియో తీయడం వల్ల కొంచెం షేక్ అయింది అంతే, కానీ బాగానే ఉంది చూడండి వీడియో అయితే మొత్తం. కువైట్ ఈ ప్లేస్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ వీడియో కువైట్లో ఉండి చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ. ఓకేనండి, ప్లేస్ చూసారా చాలా బాగుంది. వాకింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. వాకింగ్ చేయడానికి నైట్ టైం అయితే బాగుంటుందండి చాలా, ఎందుకంటే నైట్ టైం ఎక్కువ అరబీ వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు పగల వల్ల అంత ఏమీ లేరు, ఎందుకంటే బయట గమ్ముని ఎండలో తిరగరా కదా వాళ్ళు, అందుకని ఎక్కువ అయితే లేరు, కనిపించట్లేదు. నైట్ టైం అయితే మొత్తం ఇవన్నీ తిరుగుతారు. వచ్చేసి అయితే పిల్లలు ఆడుకుని, చాలా పిల్లలు ఆడుకుని కూడా ఉన్నాయండి ఇక్కడ. చిన్నపిల్లల్ని కూడా తీసుకొస్తారు ఇదే ప్లేస్కి. చూసారు కదా క్లైమేట్ వచ్చేసారా ఎంత బాగుందో. ఆల్రెడీ లొకేషన్ కూడా చాలా బాగుంది. ఈ సైడ్ వచ్చేసి అయితే మొత్తం పిల్లలు ఆటలు ఆడుకుని అనమాట, పిల్లలు ఆడుకుని. ఇదిగోండి కువైట్ ఫ్లాగ్ చూసారా ఎంత బాగా ఎగురుతుందో. ఇందాక దూరం నుంచి చూసారు కదా, ఇదైతే దగ్గర నుంచి అనమాట. ఇదిగోండి ప్లేస్ మాత్రం మంచి చాలా బాగుంది, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది కంపల్సరీ చూస్తే. ఈ ప్లేస్కి అయితే ఎంతమంది వెళ్ళారు కామెంట్ అయితే చేయండి నా వీడియో చూసిన వాళ్ళు, కువైట్లో ఉండి చూసిన వాళ్ళు. వీళ్ళైతే ఇంకెంతసేపు ఇలా మంచి మంచి ప్లేసులు, లొకేషన్లు, ఎక్కడ ఇంకా ఇలాంటి పార్కులు, ఎగ్జిబిషన్లు ఇలాంటివన్నీ ఇంకా ఇలా తిరుగుతూనే ఉంటారు. ఇంకా వీళ్ళు తిరగడానికి అయితే వీళ్ళకి బాగానే ఓపిక ఉంటుందండి పాపం, ఎంతసేపు తిరుగుతూనే ఉంటారు ఏంటో మరి. ఎందుకంటే వీళ్ళకి ఇలాంటి ప్లేసులు అంటే చాలా ఇష్టం, అందుకని తిరుగుతారనమాట. వీళ్ళతో పాటు మనం కూడా తిరుగుతాం, ఎందుకంటే మనం కూడా చూడలేని ప్లేసులు కూడా చూడొచ్చు కదా అలాంటి వీళ్ళతో పాటు వెళ్తే. కొంతమంది అయితే ఇంట్లోనే ఉండడం వల్ల బయటికి వెళ్ళరు కదండి, వాళ్ళు అయితే ఇలాంటి ప్లేసులు అవి చూడడానికి తీసుకెళ్ళరు కదా. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీ బయటికి తీసుకెళ్తారు, అయితే ఎన్ని ప్లేసులైనా చూడొచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఖత్తర్లో తిరుగుతున్నాను కదా, నేనైతే ఆల్మోస్ట్ ఖత్తర్లో మొత్తం చాలా ప్లేసులు అయితే చూసేసాను, ఎందుకంటే వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం వల్ల. అదే మా ఇంటి దగ్గర అయితే అంత బయటికి వెళ్ళరండి, ఎప్పుడో వెళ్తారంతే, ఎక్కువైతే వెళ్ళరు. ఇదిగోండి కువైట్ ఫ్లాగ్ అయితే దగ్గరికి అయితే వచ్చాం. చూసారా పెద్దది పెట్టారు కువైట్ ఫ్లాగ్. ఇలానే ఖత్తర్లో కూడా మొత్తం అన్ని దేశాల ఫ్లాగులు అయితే ఒక ప్లేస్లో ఉన్నాయండి. అక్కడైతే అప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, నెక్స్ట్ టైం వెళ్తే కంపల్సరీ వీడియో తీస్తాను. మొత్తం అన్ని దేశాల్లో జెండాలు అయితే పెట్టారు ఖత్తర్లో అయితే. అక్కడ కూడా చాలా బాగుంటుందండి, సేమ్ ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ అలానే ఉంది.
ఇది వచ్చేసి అయితే కువైట్ అండి, ఖత్తర్ అనుకుంటున్నారేమో, ఖత్తర్ అయితే కాదు, కువైట్. ఆల్రెడీ ముందే స్టార్టింగ్లోనే చెప్పాను కదా నేను వీడియోలోను. ఇది వచ్చేసి అయితే ఫుడ్ అమ్ముతారు కదండి, అవి అనుకుంటా అవి ఇవి. ఇవి వచ్చేసి అయితే ఇటు సైడ్ మొత్తం పిల్లలు ఆడుకుని గుర్రాలు అవి ఉంటాయి కదండి, పిల్లలు ఎక్కి ఆడుకుంటారు కదా, అవన్నమాట. ఇలాంటి ప్లేస్లు అయితే పిల్లల కన్నా పెద్దోళ్ళు వెళ్తే వాకింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. లొకేషన్ అయితే బాగుంది కదా, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నేనైతే కువైట్ వీడియో అయితే ఇది రెండో వీడియో అనమాట. నేను ఖత్తర్ వచ్చిన తర్వాత పెట్టడం. అప్పుడైతే ఎక్కువ నా దగ్గర తీసుకున్న వీడియో పెడుతున్నాను అనమాట, అంతే. పిల్లలకి అయితే ఇంకా ఖత్తర్లైనా కువైట్లో అయినా అన్నీ ఒకలానే ఉంటాయి కదా ఈ ఆడుకునే పిల్లలకి. సేమ్ ఇదే ఖత్తర్లో కూడా ఉన్నాయండి. నేను వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ, పిల్లలు ఆడుకుని సేమ్. ఎందుకంటే వీళ్ళకి పిల్లలకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు కదా వీళ్ళు, ఇక్కడ వాళ్ళు అయితే ఎక్కువ బయట తిరగడానికి, అందుకని చెప్పేసి అనమాట. ప్లేస్కి అయితే మన ఇండియా వాళ్ళు చాలామంది వెళ్ళే ఉంటారు నాకు తెలిసినంత వరకు. వెళ్తే మాత్రం అందరికీ నచ్చుతుంది ప్లేస్. నాకైతే నచ్చింది, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో అయితే లెంతీగా ఉందండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇంకా నాకు నచ్చింది అందుకని ఉంచేసాను అనమాట. వీడియో అయితే కట్ చేయలేదు నేను, ఇంకా ఫుల్ వీడియో అయితే ఉంచాను. ఆ పార్క్ అయితే మొత్తం వీడియో మొత్తం అయితే పార్క్ అక్కడ ఉన్న ప్లేస్ మొత్తం అయితే కవర్ చేశానండి. అక్కడ మొత్తం ఎంత ప్లేస్ ఉందో, అక్కడ ఎంతవరకు ఉందో అంత అయితే కవర్ చేసాం చాలా మట్టుకుని. వీడియో స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు సేమ్ అక్కడ ఉన్నదంతా లొకేషన్ అంతా అనమాట. చూసారా ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంది. అందులోకి అయితే ఇప్పుడు పగల కాబట్టి అరబీ వాళ్ళు ఎవరు లేరండి. మామూలుగా నైట్ టైం అయితే ఫుల్గా ఉంటారు కాబట్టి అంత క్లారిటీగా అయితే ఏం కనిపించదు కూడా వీడియో తీయడానికి కూడా. ఎందుకంటే పార్కుల్లో ఇప్పుడు అంతగానో లైట్లు ఏమి ఉండట్లేదండి, చీకటిగా ఉంటుంది. వీడియో తీయడానికి కూడా చీకటిగానే ఉంటుంది. పగల కాబట్టి అంత క్లారిటీగా అంత నీట్గా కనబడుతుంది అనమాట. సహారా మరూజ్ అంటారంటండి ఇది కువైట్లోను. మీకు చాలామంది తెలిసే ఉంటుందిలేండి, కువైట్లో చేసిన వాళ్ళకి తెలియకుండా అయితే ఏముండదు. ఇదిగోండి ఇదైతే పార్క్ సైడు చూసారా, లొకేషన్ కూడా చాలా బాగుంది, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. చూసారు కదా, మాలియాలో ఇలాంటి ప్లేస్లకి అత్మాన అక్కడికే వెళ్ళకుండా సెలవులకి అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్లకి వెళ్ళండి, చాలా బాగుంటుంది. వాకింగ్ చేయడానికి కానీ ప్రశాంతంగా ఉంటుంది అనమాట, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగుంటుంది.
చూసారు కదా, వీడియో అయితే స్కిప్ చేయొద్దు అసలు, చూడండి లాస్ట్ వరకు చూడండి. బాగున్నది, నాకు నచ్చింది. నేను మామూలుగా ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అప్పుడైతే నేను వాయిస్తో వీడియో చేయలేదు, వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతే. వీడియో అయితే ఇంకా ఎక్కడైనా కట్ చేద్దామన్నా ఇంకా ఎక్కడ కట్ చేసినా వీడియో అంతా బాగుందని ఇంకా కట్ చేయలేదు. కట్ చేయకుండా ఫుల్ వీడియోనే పెట్టాను అనమాట. ఈ గుర్రాలు కూడా స్వారీ చేస్తాయంటండి, కానీ ఇప్పుడైతే లేవు. అక్కడ పగలు కదా లేవు, నైట్ టైం పెడతారు అనుకుంటండి. పగలు కాబట్టి లేవు ఇప్పుడైతే ఏమని. జనం కూడా అంత ఏం లేరండి, అరబులు కూడా లేరు, తక్కువ ఉన్నారు. అందుకనే వీడియో తీసుకోవడానికి కూడా బాగుంది. ఎందుకంటే జనం ఉన్న వీడియో తీసినా ఏమి అర్థం కాదు. ఈ ప్లేస్ ఏమి అంత క్లారిటీగా కనిపించదు మీకు, ఎవరు లేని మూలన అంత క్లారిటీగా నీట్గా కనిపించింది అనమాట. వీళ్ళ పార్కులు ఇక్కడ గల్ఫ్ దేశంలో అయితే ఇలాంటివి అయితే చాలా బాగుంటాయండి. అసలు చాలా డెవలప్ చాలా బాగా కడతారు. మనకైతే ఇలాంటివి అంత ఇప్పుడు వచ్చినాయి లేండి, అంతకుముందు ఏముండే కాదు. ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలా మట్టుకుని పార్కులని ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే ఎక్కువే ఉన్నాయి, కానీ వెళ్ళాలి. కానీ మంచి మంచి ప్లేసులు కూడా ఉన్నాయి మన ఇండియాలోను కూడా. సేమ్ ఇలా అరబీ దేశంలో ఎలా ఉన్నాయో అలాగా. వీళ్ళైతే ఎక్కడ ఏమి మంచి ప్లేస్ ఉంది, ఎక్కడ ఎలా ఎక్కడ బాగుంది అవి అయితే ఫస్ట్ ఫస్ట్ నెతుక్కుంటారు. నెతుక్కుని అది ఎక్కడ కొత్త ప్లేస్ ఉంటే అక్కడ కంపల్సరీ వెళ్తారు. ఖత్తర్లో అయితే మా ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే ఇక్కడైతే అన్ని ప్లేసులు తిరుగుతూనే ఉంటారండి. పిల్లలున్న ఇంట్లో వాళ్ళు అయితే ఒక్కరోజు కూడా ఖాళీ ఉండరు అన్నమాట, రోజు తిరుగుతారండి అసలు. ఇంకా శుక్రవారం శనివారం ఆ 2 రోజులు తప్ప, అదైనా ఆ 2 రోజులు కూడా ఖాళీ లేని వాళ్ళు కూడా ఉన్నారు. స్కూల్ ఉన్నా కానీ తెల్లారి స్కూల్ పొద్దుటే లేగాలన్నా కానీ తిరుగుతూనే ఉంటారు ఇక్కడైతే మా ఇంట్లో వాళ్ళు అయితే. ఎందుకంటే పిల్లలకి అంత ఇంపార్టెంట్ ఇస్తారన్నమాట ఇక్కడ వాళ్ళు. నిజంగా పిల్లలైతే అదృష్టవంతులు ఇక్కడ వాళ్ళు. ఎందుకంటే రోజు పార్క్కి రోజు అంటే ఎన్ని డబ్బులు అవుతాయండి, అయినా కానీ వీళ్ళు అసలు లెక్క చేయరు. మా ఇంట్లో వాళ్ళు అయితే మాత్రం రోజు వెళ్ళిపోతారు. కూతుర్లు, మా మేడం కూతురు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అలా అయితే ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉండరండి. ఒక్క శనివారం ఒక్కరోజు ఇంటి దగ్గర, శుక్రవారం ఒక్కరోజు ఉంటారేమో, శనివారం శుక్రవారం 2 రోజుల్లో ఒక్కరోజు ఉంటారు అంతే ఇంటి దగ్గర. కానీ మా రోజులన్నీ ఇలా తిరుగుతూనే ఉంటారన్నమాట.
వీళ్ళు తిరిగడేమో కానీ వీళ్ళ వెనకాల మనం తిరగడం మనకు నీరసం వస్తుంది. ఎందుకంటే అత్తమానం తిరగాలన్నా తిరగలేమండి బయట. ఎందుకో మరి బయట తిరిగి తిరిగి తలనొప్పి కూడా వస్తుంది. ఎందుకో పిల్లలు కూడా అసలు చాలా ఇసుకిచ్చేస్తారండి బాబు వీళ్ళు. అందులోకి ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు వీళ్ళు, బయటికి వెళ్తే మాత్రం ఒకలా ఉంటారు. బయటికి వెళ్తే అసలు మాటే వినరండి, ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నేనున్న ఇంట్లో అయితే పిల్లలు లేరండి. కానీ ఇప్పుడు కూతురు ఇంట్లో ఉండడం వల్ల ఒక దగ్గర దగ్గర నేను 4 months 5 months నుంచి ఇక్కడే ఉంటున్నారండి. వీళ్ళ పిల్లల్ని చూసి నిజంగా తలపోటే వస్తుంది నాకైతే. పిల్లలున్న ఇంట్లో అలా ఉంటుంది అనమాట. కానీ పిల్లలున్న ఇంట్లో చాలా కష్టమేనండి పిల్లలతోనూ. కానీ ఏం చేద్దాం, తప్పదు ఇంకా చేసుకోవాలి వచ్చిన తర్వాత. ప్రస్తుతానికైతే దేవుడి దయవల్ల మా ఇంట్లో అయితే పిల్లలు లేరండి ఎవరును, అందరూ పెద్దోళ్ళే ఉన్నారు, చిన్నపిల్లలు అయితే లేరు. చూసారు కదా, ఇదైతే మొత్తం లోపల వ్యూ అనమాట. ఇదంతా లోపలేనండి, బయట అయితే ఏం కాదు. ఆ పార్క్ మొత్తం లోపల అనమాట. ఇదంతా చాలా పెద్దదండి, చాలా లెక్క ఉంది అసలు ఆ వీడియో. మీరు తిరగాలి కానీ ఎంతసేపు తిరిగినా ఎంతసేపు అయినా తిరగచ్చు అనమాట, అంత బాగుంది లొకేషన్ అయితే. కంపల్సరీ కువైట్లో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ ఏదో ఒక టైంలో వెళ్ళండి, కానీ నచ్చుతుంది మీకు కూడా. కానీ అరబ్బులు కూడా వెళ్తేనే చూడడానికి ఉంటాయండి ఇలాంటి ప్లేసులు. మనం ఓన్గా అయితే వెళ్ళలేం కదా, మనం ఓన్గా వెళ్ళి అంత టైము అంత ఏమి ఇవ్వరు కదా మనకు, అంత తిరిగి అంత టైం ఇవ్వరు. కానీ అరబ్బులు కూడా వెళ్ళినప్పుడైతే ఇంకా ఇలాంటి ప్లేసులు చూడడానికి అయితే బాగుంటుంది. మనం ఓన్గా వెళ్ళాలంటే మనం వెళ్ళలేము, మనకు అంత టైం కూడా ఇవ్వరు కదండి. ఇలా బయటికి వెళ్ళి అంత తిరిగి అన్ని ప్లేసులు చూసి అంత టైం ఎందుకు ఇస్తారండి, ఇవ్వరు కదా. సెలవు ఇచ్చినా కానీ ఒక 1 hour 2 hour తప్ప అంతకన్నా ఎక్కువ ఇవ్వరు కదా. కానీ అరబ్బులు కూడా వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి అరబ్బులు కూడా వెళ్ళినప్పుడు ఇలాంటి ప్లేసులు చూడండి మిస్ అవ్వకుండా, ఎందుకంటే మెమోరీస్కి అలా గుర్తుండిపోతాయి కదా అలాంటివి చూసుకుంటే, అందుకని చెప్పేసి అనమాట. చూసారు కదా, వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంది, ఏమనుకోద్దు అసలు వీడియో చూడండి, ఎందుకంటే నేను కట్ చేయలేదు, ఆల్రెడీ చెప్పాను కదా మీకు. నా వీడియోస్ చాలా మట్టుకు నైట్ టైం వీడియోసే ఈ మధ్య ఎక్కువ పెడుతున్నానండి, పగల వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే పగలు తీసాను కదా, అందులో క్లారిటీగా కూడా వచ్చింది. ఇంకా కొన్ని రోజులైతే ఇంకా అన్ని వీడియోలు ఇంకా కంటిన్యూస్గా పెడతాను మా ఇంటికి వెళ్ళిపోతే. ప్రస్తుతానికి ఇప్పుడు వేరే ఇంటికాడ ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, వీడియోస్ తీయడానికి కానీ అప్లోడ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి. అందుకే వీడియోస్ నేను అంతగానే ఏం చేయట్లేదు. ఇంకా నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ పెడతాను. ఇంకా ఒక 1 మంత్ అయితే ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతాం. మా మేడం కూడా వచ్చేస్తారు ఇంకా లండన్ నుంచి, ఇంకా అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. చూసారు కదా, ఇదైతే మొత్తం బయట వ్యూ అనమాట.
చూసారు కదా, ఎంత తిరిగినా కానీ ఇంకా ప్లేస్ ఉంది. అసలు ఈ పార్కు మామూలుగా లేదండి, చాలా పెద్దదనమాట. ఎంత తిరిగినా కానీ ఇంకా ప్లేస్ ఉంది. ఇంకా అసలు ఇదైతే మామూలు బయట పక్క, అది బయట సైడేనండి. ఆ రూములకేసి అది అల్లా అరబులు కూర్చుని అటుకేసి అయితే వెళ్ళలేదు. ఇది మొత్తం బయట ప్లేసే, ఎంత ప్లేస్ ఉంది. ఇంకా లోపల అదంతా తీస్తే ఇంకా చాలా లెంత్ ఎక్కువైపోద్ది అనమాట వీడియో. చూసారు కదా, ప్లేస్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను కంపల్సరీ. నచ్చితే మాత్రం లైక్ మాత్రం చేయండి. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు అంతే, అసలు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ఓకేనండి, చూసారు కదా, నాకైతే సూపర్ సూపర్ నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపించింది? ఇదైతే మొత్తం ఇంకా పార్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి అయితే బయట, ఇంకా బయటనే ఇందాక ఎంట్రన్స్ వచ్చాం కదండి, అది ఇది బయట పార్కింగ్ అనమాట. ఇదంతా ఇక్కడైతే పార్కింగ్, కార్ పార్కింగ్. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా లోపల ఇదంతా ఇందాక చూసిన వీడియో అయితే మొత్తం. ఇది వచ్చేసి అయితే బయట పక్క అనమాట, బయట అంతా పార్కింగ్ అండి ఇది. ఇదిగోని చూసారు కదా, బయట పార్కింగ్. ఇది పార్కింగ్ కూడా పగలు కాబట్టి అంత నీట్గా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇదంతా బయట పార్కింగ్. అదే ఇది ఇందాక చూసిన వీడియో అయితే లోపల, ఇదైతే బయట అనమాట. ఓకేనండి, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ.